Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. Gem stones, crystals, positive energy pyramids and రుద్రాక్షలు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. And new born baby names according to numerology and date of birth అవి కూడా న్యూమరాలజీ ప్రకారం ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. సో మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే ఫస్ట్ కార్డ్, మీ పర్సన్ ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీకు కమ్యూనికేషన్ సెండ్ చేయాలి సెండ్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు, బట్ కమ్యూనికేషన్ పంపించట్లేదు మీకు. సో ఈ మెసేజ్ ఆర్ కాల్ ఏదో ఒకటి పంపిస్తారు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్కి మీ పైన చాలా లస్ట్ అండ్ పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ప్యాషనేట్ ఎనర్జీ కూడా ఉంది. మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని తన విష్ ఫుల్ఫిల్మెంట్గా చూస్తున్నారు with nine of cups. Okay, so present ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్కి ఈ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయిపోవాలని చాలా ట్రై చేశారు, బట్ అయినా కూడా మూవ్ ఆన్ అవ్వలేకపోయారు. మీతో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే, సో మిమ్మల్ని ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు స్టక్ అయి ఉన్నారు ఈ ఎనర్జీస్లో, స్టేగ్నెంట్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే ఏంటంటే మేబీ మీ పర్సన్కి financial problem and third party problem ఉండి ఉండొచ్చు. సో మిమ్మల్ని ఒక స్పిరిచువల్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు అండ్ క్వీన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. మేబీ మీరు మ్యారీడ్ అయితే మీరు ఒక సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, or financially independent and abundant person అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీ ఆలోచనలో కంప్లీట్లీ మునిగిపోయి ఉంటున్నారు. అంటే ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని డిసైడ్ అయ్యారు అండ్ మీకు సడన్ కమ్యూనికేషన్ పంపించాలని కూడా డిసైడ్ అయ్యారు. బట్ ఏంటి ప్రాబ్లం ఇక్కడ అని అంటే ఎవరో తనని హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. అంటే ఈ కనెక్షన్ సక్సెస్ అవ్వదు, నువ్వెందుకు అప్రోచ్ అవుతున్నావు, ఇలాంటివి ఏవో చెప్తున్నారు మీ పర్సన్కి. ఒక థర్డ్ పార్టీ ఇంటర్ఫిరెన్స్ అనేది ఉంది మీ రిలేషన్లో. బట్ ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు.
So King of Cups and Queen of Cups, divine counterparts. ఇది ఒక past life soulmate connection. Okay, so ఈ కనెక్షన్ అనేది తప్పకుండా ఫిక్స్ చేస్తారు మీ పర్సన్. అండ్ ఒక లాంగ్ కాన్వర్సేషన్ అనేది కూడా రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఎస్, సో ఈ లాంగ్ కాన్వర్సేషన్లో తను ఏదైతే నిజం దాచిపెడుతున్నారో అదంతా కూడా అనుకోకుండా రివీల్ అవుతుంది మీ కాన్వర్సేషన్లో. అండ్ మీ రిలేషన్షిప్కి ఒక జస్టిస్ అనేది చేస్తారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, బట్ మీ పర్సన్ చాలా గార్డెడ్ ఉన్నారు. అంటే ఏంటంటే అన్ని విషయాలు మీకు చెప్పకూడదు, ఏవైతే మీరు పెద్దగా సీరియస్గా తీసుకోరో ఆ విషయాలు మాత్రమే చెప్పాలి. సీరియస్గా తీసుకుంటే ఒకవేళ బ్రేకప్ అయిపోతుంది అండ్ మీరు కూడా తన లైఫ్లో నుండి వెళ్ళిపోతారు. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి మీ పర్సన్కి. సో ఇప్పుడు ఏవైతే విషయాలు దాచిపెడుతున్నారో అవన్నీ కూడా అనుకోకుండా ఈ లాంగ్ కాన్వర్సేషన్ ఏదైతే నడుస్తుందో మీ ఇద్దరి మధ్య దాంట్లో రివీల్ అయిపోతాయి అనుకోకుండా. ఓకే, సో బట్ ఈ కన ఈ కనెక్షన్ ఫెయిల్ అవుతుందా అని అంటే లేదు, అవ్వదు. ఎందుకంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీ పర్సన్ చాలా బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా ఉన్నారు ప్రజెంట్, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఎప్పుడైతే తన లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఇంటర్ఫెరెన్స్ అనేది ఉందో అప్పటి నుండి మీకు దూరంగా ఉండడం స్టార్ట్ చేశారు. బట్ ఇప్పుడు మీ వాల్యూ ఏంటో తెలుసుకున్నారు, మీకు అండ్ మీ రిలేషన్షిప్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు. అండ్ సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోతే ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది తన లైఫ్లో అనేది తను అర్థం చేసుకున్నారు ఇక్కడ. ఓకే, సో మేము మీకు కాల్ చేయాలి మీ పర్సన్ అండ్ మీ వాయిస్ వినాలి అని చాలా ఆశగా ఉంది మీ పర్సన్కి. సో కమ్యూనికేషన్ పంపిస్తారు త్వరలో, next forty eight or maybe tomorrow కొంతమందికి. సో మీ ఇద్దరి మధ్య చాలా వాల్యూస్ ఉన్నా కూడా అవేమీ మీరు కన్సిడర్ చేయట్లేదు. సో మీ పర్సన్ కూడా కన్సిడర్ చేయట్లేదు. సో అందుకే I want to fix this connection అని అంటున్నారు. అంటే ఈ కనెక్షన్ని ఫిక్స్ చేసుకోవాలి, మిమ్మల్ని వదులుకోకూడదు. మీలాంటి వాల్యుబుల్ పర్సన్ తనకి ఎక్కడ ఎక్కడ వెతికినా కూడా తనకి దొరకరు, అదైతే తనకు తెలుసు. ఓకే, సో చూద్దాం అసలు ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో అండ్ ఎవరైతే రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ టైం ఫ్రేమ్ ఏంటి అనేది చూద్దాం. చాలామందికి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కమ్యూనికేషన్ అనేది వస్తుంది, లాంగ్ కాన్వర్సేషన్ అనేది నడుస్తుంది. మీరు చాలా ధైర్యంగా ఉన్నారు, బట్ మీ పర్సన్కి ఆ ధైర్యం అనేది లేదు ఇప్పుడు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా, అన్నీ పోగొట్టుకున్న వాళ్ళలా ఫీల్ అవుతున్నారు. సో ఆ ధైర్యం అనేది పోయింది. ఓకే, సో ఈ సమ్మర్ కంప్లీట్ అయ్యేలోపు చాలామందికి కమ్యూనికేషన్ అనేది వస్తుంది, ఎవరైతే నెంబర్స్ బ్లాక్ చేసి పెట్టుకున్నారో వాళ్ళకి.
ఎవరైతే రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి టైం ఫ్రేమ్ అనేది ఏమొస్తుందో చూద్దాం. ఓకే, రీయూనియన్ కాకుండా కొంతమంది ఏం చూస్తున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ మళ్ళీ మీ పర్సన్ లైఫ్లో కనుక ఎంటర్ అయితే మీ రిలేషన్షిప్ ఫిక్స్ చేసినా కూడా వేస్టే అని ఎదురు చూస్తున్నారు. బట్ ఆ థర్డ్ పార్టీ ఈ లైఫ్ టైంలో రారు మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, కొంతమందికి స్ప్రింగ్ టైంలో రీయూనియన్ అనేది అవుతుంది. మ్యారేజెస్ కూడా ఆ టైంలో అవ్వచ్చు చాలామందికి. ఓకే, సో ఎవరైతే మ్యారేజెస్ ఫిక్స్ చేసుకోవాలని చూస్తున్నారో వాళ్ళు అక్టోబర్లో వీళ్ళకి మ్యారేజెస్ అనేవి ఫిక్స్ అవుతాయి. ఓకే, ఈ టైం ఫ్రేమ్ అనేది చాలా క్లారిటీ అనేది వస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ మంత్ మీకు అన్బ్లాక్ చేయడం జరుగుతుంది మీ నెంబర్స్ అండ్ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. ఓకే, కొంతమందికి టుమారో అంటే మేబీ హాలిడే రోజు కానీ రేపు కానీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఒక లాంగ్ కాన్వర్సేషన్ అనేది కూడా నడుస్తుంది మీ మధ్య. అండ్ మీ రిలేషన్షిప్కి ఇదే ఫౌండేషన్ అనమాట. ఇప్పుడు మీరు చేసుకోబోయే ఇది ఏమంటారు దాన్ని, అండర్స్టాండింగ్. ఈ కాన్వర్సేషన్లో మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. సో అదే మీ రిలేషన్షిప్కి ఒక ఫౌండేషన్ అనమాట. ఓకే, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోయేది ఈ కాన్వర్సేషన్ తర్వాత. Okay, last card holiday. Okay, holiday రోజు వస్తుంది మీకు. జనరల్గా ఎవరైతే మీ నెంబర్స్ బ్లాక్ చేసి పెట్టారో ఆ నెంబర్స్ అన్బ్లాక్ చేసేది ఒక హాలిడే రోజు బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు. మీకు బ్లాక్ చేసిన నెంబర్స్ని అన్బ్లాక్ చేస్తారు on a holiday. Okay, so ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి నైన్. సో కామెంట్ సెక్షన్లో మీరు ఏం చేస్తారంటే లెవెన్ లెవెన్ అని టైప్ చేసి పక్కనే బటర్ఫ్లై కానీ రెడ్ హార్ట్ కానీ టైప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు కనుక ఈ వీడియో మీకు రెజొనేట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, సో వీడియోని త ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి అండ్ ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను కొన్ని రోజులు మధ్యలో వీడియోస్ పెట్టనండి, ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడు, సండే రోజు అలాంటప్పుడు నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అప్పుడప్పుడు. కానీ అన్ని అన్ని హాలిడేస్కి చేస్తాను, బట్ అప్పుడప్పుడు చేయట్లేదు. బట్ చాలామంది అడుగుతున్నారు వీడియోస్ రావడం లేదు అని. నేను పోస్ట్ చేయకపోతే రావు మీకు, పోస్ట్ చేస్తే వస్తాయి తప్పకుండా, నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే, సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ మనకి మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, తుల అండ్ కుంభరాశులు, వృశ్చిక, కర్కాటక అండ్ మీన రాసులు కనిపిస్తున్నాయి. ఓకే, సో ఎవరైతే జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అండ్ బిజినెస్ సక్సెస్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారో ఆర్ న్యూ బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా సక్సెస్ అనేది రాబోతుంది త్వరలోనే. ఓకే, సో ఈ సమ్మర్లో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అవన్నీ. అండ్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఈ ఇయర్లో తప్పకుండా మీకు జాబ్స్ అనేవి కూడా సక్సెస్ అవుతాయి. అండ్ మీ మాటకి వాల్యూ పెరుగుతుంది ఇక్కడ చాలామందికి. ఓకే, మీ మాటకి వాల్యూ పెరుగుతుంది, ఆటోమేటిక్గా మీకు రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అండ్ చాలామంది ఇక్కడ అన్మ్యారీడ్ పీపుల్ అయితే ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళకి మ్యారేజెస్ కూడా సెటిల్ అవుతాయి అక్టోబర్లో ఆర్ అక్టోబర్ లోపు. Okay, so personal readings, reunion remedies, crystals, gem stones, positive energy pyramids and రుద్రాక్షలు, ఇవేం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది, ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ are products book చేసుకోవచ్చు. సో మీ పర్సన్ తప్పకుండా మీ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికైతే డిసైడ్ అయ్యారు. అండ్ మీకు సడన్గా కమ్యూనికేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ సడన్ డెసిషన్స్ తీసుకున్న తీసుకున్నారు మీ పర్సన్, అవన్నీ కూడా మీకు చెప్తారు. ఓకే, బట్ కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక స్పిరిచువల్ పర్సన్. ఈ స్పిరిచువల్ పర్సన్ ఎనర్జీస్ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు మీ పర్సన్ ఎప్పుడు. సో తను కూడా స్పిరిచువల్ స్పిరిచువల్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు మీ ఎనర్జీస్కి మ్యాచ్ అవ్వడానికి. ఓకే, సో ఈ డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు divine feminine and divine masculine energies. So మీకు యాన్సిస్టర్స్ అండ్ ఏంజిల్స్ మీకు ప్రొటెక్షన్గా ఉంటారు ఎప్పుడు. సో ఈ రిలేషన్ ఇంకా ఫెయిల్యూర్ అవుతుందని మీరు భయపడని అవసరం లేదు. ఈ రిలేషన్షిప్ తప్పకుండా ఈ ఇయర్లో సక్సెస్ అవుతుంది. అండ్ మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. అండ్ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి రీయూనియన్ కూడా అవుతుంది. అండ్ కమ్యూనికేషన్ ఈ సమ్మర్ కంప్లీట్ అయ్యేలోపు తప్పకుండా వస్తుంది. మీ నెంబర్స్ అన్బ్లాక్ చేస్తారు మీ person and message or calls చేస్తారు. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. Comment సెక్షన్లో లెవెన్ లెవెన్ అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ నైన్. అండ్ ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే A H A L S K and V. So రీడింగ్ని ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And six of wands eleven seventy సిక్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing much love and light.